గాండ్లపెంట మండలంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదువ జయంతి వేడుకలు వైసీపీ మండల కన్వీనర్ గజాల రవీంద్ర రెడ్డి వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు స్థానిక బస్ స్టాండ్ ఆవరణంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అలాగే కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరపురాని మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని స్పష్టం చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేదల గుండెలో చిరస్మరణీయంగా నిలిచిపోయాయని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బీసీ రాష్ట్ర కార్యదర్శి నరసింహ గౌడ్ మండల కన్వీనర్ గజ్జల రవీంద్రారెడ్డి జిల్లా మైనార్టీ కార్యదర్శి బహుదీన్ జిల్లా పరిషత్ కోఆన్ సభ్యుడు ఎంపీపీ జగన్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అభిమానులు పాల్గొన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదు ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏంది డెబ్బై ఐదవ జవాబు సందర్భంగా మనం పార్లమెంటులో వైఎస్ఆర్ విగ్రహం ఘనంగా వేడుకలు జరుగుతుంటా ఉన్నాము మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి ఏదైతే సంక్షేమ పథకాలు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరూ కూడా అగౌరవపరచకుండా గౌరవపరు నేటికి కూడా కొనసాగి కొనసాగిస్తూ ఉన్నారు అదే అదే రీతిలోనే మన మాజీ మాజీ ముఖ్యమంత్రి వరిలో రాజశేఖర రెడ్డి గారు తన తండ్రి వాటిలోనే నడుస్తూ ప్రజలందరికీ కూడా శుభ్రపాలను అందిస్తూ వచ్చారు మన బ్యాడ్ మనం తక్కువ రిజాక్ట్తో ఓడిపోవడం జరిగింది అయినా కూడా మనం నాలుగు సంవత్సరాలు వెయిట్ చేస్తే మన హిమంత మన జగన్ అన్న మళ్ళీ అధికారం చేపడతారు కాబట్టి అధికారం కోల్పోయి ఉండొచ్చు మనం అధికారం అయితే ప్రజలను కోల్పోయి ఉండొచ్చు కానీ అధికారం కోల్పోయామంటే గా పోటీ చేసి మనం ముగ్గురుగా చూపెట్టాము కానీ వాళ్ళ అధికారం అంటే ఒక కాలు ఒకటి చేయి మధ్యలో చూపెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అందుకు వాళ్ళకి అధికారం వచ్చింది అయితే మనకు శాతం ఓట్ల శాతం మాత్రం నలభై శాతం ఓట్లు మనకు వచ్చాయి మనం బలంగానే ఉన్నాం అందుకు నిదర్శనం ఎన్నికలు ముగిసి కౌంటింగ్ ముగిసి ఒక నెల రోజుల్లో గతంలో అధికారంలో ఉన్నప్పుడు మనకి ఎంతైతే ఒక జనవాహిని ఉందో అదే జనవాహినే ప్రత్యక్ష సాక్ష్యం అధికారంలో ఉండి వాళ్ళు ఇచ్చిన తప్పుడు వాగ్దానాలు అమలు పట్టే గతంలో విఫలమవుతారు మనం పోరాడడంలో సిద్ధాస్తులు అవుతాం మనం పోరాడానికి ఎన్నో తిరగం చంద్రబాబు ఏం తప్పు చేసినా దాన్ని తిప్పికొట్టడానికి జగన్ మనకు సైనికులుగా వాడుకుంటారు మనం సైనికులుగా పనిచేస్తాం రెండు సంవత్సరాల్లో వాళ్ళకు టైం రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళ పత్రం స్టార్ట్ అవుతుంది ఇదే విధంగా మనం ముమ్మడిగా ఉండాలని ఏ సమస్య వచ్చినా ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడు ప్రతి ప్రజాప్రతినిధి సహాయ సహకారాలు అందజేసి అందరూ మూకుమ్మడిగా ఇదే విధంగా ఉంటే మన ఎండి కూడా ప్రకారం చెప్పి మన దివంగత ముఖ్యమంత్రి ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు డెబ్బై జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నాయక యొక్క నమస్సు ముఖ్యంగా ఒక మెసేజ్ పెట్టినాం మనం ఈరోజు మనము ఈ ఎన్నికలు అయిన తర్వాత మన స్ట్రెంగ్ ఏమి మనము ఏమి అని చెప్పి ఒక మెసేజ్ పెడితే మెసేజ్ అందరూ పాటించి ప్రతి పంచాయతీ నుంచి కూడా మన కుటుంబ సభ్యులు అందరూ విచ్చేసినందుకు వాళ్ళందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు మన దివంగత నేత మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగించాం ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం అంటే ఏమి అని రెండు వేల నాలుగులో రైతు అంటే ఏమి రైతులకు రుణమాఫీ ఇన్సూరెన్సు మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనే పథకం ప్రపంచంలో లేనటువంటి పథకం ఫీజు రియంబర్స్మెంటు మరి టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు మరి ఏ విధంగా అయితే హార్టికల్చర్ అగ్రికల్చర్ వెటనరీ పెట్టిన ప్రియతమ మహనీయుడు మన యొక్క ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారు ఇవే ఈ రోజు కూడా దానిని తిప్పుకుంటూ మిగతా ముఖ్యమంత్రులు కూడా చేస్తున్నారు కానీ ఈయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఇంతవరకు కూడా ఎవరు కూడా తీసేసే సాహసం కానీ ఇంతకంటే మంచి చేసే సాహసం కానీ చేయనటువంటి వాళ్ళు ఎవరు లేరు అటువంటి నాయకుడు పెట్టినటువంటి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రంలో ఇంత చేసిన ముఖ్యమంత్రి గారు చేస్తే ఈరోజు ఏయమైన చర్యగా ఈరోజు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ వాళ్ళ కూటమి కావచ్చు ఏయంగా ప్రేతమ నేత మన దేవుని లాంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఈరోజు నిప్పు పెడుతున్నారంటే మనందరం కూడా సిగ్గుపడేటువంటి సమయం అన్నమాట ఇది ఒక మహనీయుడికి విగ్రహానికి అక్కడ మనం చనిపోయి ఒక విగ్రహం పెట్టుకుంటే ఒక బతికి ఉన్న వారి మీద ఏదైనా దాడి చేయొచ్చు ఒక బతికిన వారి మీద ఏదన్నా మనం నిరూపించుకోవచ్చు కానీ ఏమైన చర్య అని చెప్పి మేము ఈరోజు గానపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం చనిపోయిన విగ్రహాలు కాల్చే నీచ నికృష్టలు ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే మనము సిగ్గుపడాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం మీకేమన్న చాట్ అయితే మేమందరం ఉండం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం నీతి నిజాయితీగా ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా మేము ఎవరికి కూడా హాని తలపెట్టకుండా మా నాయకుడు కానీ మేము కానీ ఇంతవరకు చెప్పినట్లు ఎవరికి కూడా హాని తలపెట్టాలన్న ఆలోచన కానీ ఎవరికే కానీ సంక్షేమ కార్యక్రమాలు ఒక్కరికి కూడా ఇక్కడ గాండబిడ్డ హౌసింగ్ వస్తే ఏ ఒక్కరికి తీరేదని ఈ రోజు రాజశేఖర రెడ్డి సార్ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తాం మేము ఒక్క ఇల్లు కూడా తీరావ లబ్ధిదారు కూడా ఒక మేము తీవలే దీనికి నిదర్శనం చాలా ఉన్నాయి మేము ఎవరికి కూడా తీలేదు మరి ఇలాంటి పరిపాలన ఇలాంటి కచ్చ సాధింపు ఈ కూటమి తరఫున జరుగుతుందంటే ఇప్పుడు మన ఫయా చెప్పినట్లు పాలు చెప్పినట్లు మనం తీవ్రంగా ఉండాలా తీవ్రంగా ఎదుర్కోవాలా న్యాయం జరిగి